నేను స్వప్న అండి, UshaKiran Oils and Organics నుంచి అండి. మేము వచ్చేసి స్వచ్ఛమైన గానుగ నూనెలు కస్టమర్స్ కళ్ళ ముందే లైవ్లో ఎక్స్ట్రాక్ట్ చేసి ఇస్తామండి. మాకు 2 బ్రాంచెస్ కలవండి హైదరాబాద్లో. ఒక బ్రాంచ్ వచ్చేసి మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక బ్రాంచ్ కలదండి. ఇంకొక బ్రాంచ్ వచ్చేసి బిఎన్ రెడ్డి నగర్ టీచర్స్ కాలనీ పరిధిలో ఇంకొక బ్రాంచ్ ఉందండి. సో ఈ రోజు మనము ట్రెడిషనల్ ఆయిల్ అయినటువంటి ఆముదం నూనె, ఎన్నో ప్రయోజనాలు ఉన్నటువంటి ఆముదం నూనె, ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించేటటువంటి ఈ ఆముదం నూనె తయారీ ఎలాగో వివరిస్తానండి. సో ఇవి ఆముదం గింజలు, ఇవి వచ్చేసి ఆముదం గింజలండి. సో ఈ ఆముదం గింజలని మనము వేయించినాక ఆయిల్ పట్టుకోవచ్చు, లేదంటే ఇలా మనము వాటర్ అంతా మరిగించేసి ఈ వాటర్లో ఈ ఆముదం గింజలు ఒకసారి వేసి వెంటనే జల్లుబుట్టలో వేసేసుకొని తర్వాత మనం గానుగ పట్టుకోవచ్చండి. ఎందుకంటే ఈ ఆముదం గింజలు స్కిన్ అనేది చాలా జారుడుగా ఉంటుంది. సో మనకి బైండింగ్ అనేది సరిగా అవ్వదు కాబట్టి ఈ ఆముదం గింజలని మనం ఒకసారి రోస్ట్ చేసుకోవడం కానీ వేయించుకోవడం కానీ, లేకపోతే వేడి నీళ్ళలో వేసి వెంటనే జల్లుబుట్టలో మార్చుకున్న తర్వాత గానుగ పట్టడం అనేది జరుగుతుందండి. ఈ ఆముదం అనేది ప్రపంచవ్యాప్తంగా న్యాచురల్ రెమెడీగా ఫర్ హెయిర్ లాస్ ప్రాబ్లమ్స్ కానీ హెయిర్ గ్రోత్ కానీ ఇది మనకి వరల్డ్ వైడ్ ఈ ఆముదం నూనెని ఉపయోగిస్తున్నారండి. ఈ ఆముదం నూనె వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆయిల్ మనం ఎక్స్ట్రాక్ట్ చేసేటప్పుడు రిమైనింగ్ మాట్లాడుకుందామండి. సో వాటర్ బాగా మరిగాయండి. సో మరిగే నీళ్ళలో ఈ ఆముదం గింజలని ఇలా వేసుకుందాము. జస్ట్ బైండింగ్ బాగా వస్తుందనేసి మనం ఈ వేడి నీళ్ళలో వేసుకున్నామండి. ఈ వేడి నీళ్ళలో కొందరు వేడి నీళ్ళలో వేసుకుంటారు, కొందరు వీటిని మనము చక్కగా వేయించుకోవచ్చండి. వేయించుకొని కూడా మనము ఆయిల్ పట్టుకోవచ్చు. పూర్వము ఈ వేయించిన ఆముదాలని రోట్లో దంచేసి ఆ దంచిన మిశ్రమం నుంచి వాళ్ళు ఆయిల్ అనేది తీసుకునేవారండి. సో మనకి ఇప్పుడు గానుగ ఉంది కాబట్టి మనము ఈ ఆముదాలని గానుగలో వేసి ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేద్దాం.
వేడి నీళ్ళలో వేసిన ఆముదాలన్నీ ఇలా మనము జల్లు గంపలో వేసుకున్నామండి. ఈ జల్లు గంపలో వేసుకున్నటువంటి ఆముదాలు ఇప్పుడు మనము గానుగలో వేసి ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేద్దాము. చెక్క గానుగే అండి ఇది. స్టీల్ బాడీ చూసి స్టీల్ ఐరన్ అనుకోవద్దు. ఇది బౌల్ మాత్రం స్టీల్ ఇచ్చాడండి, జస్ట్ ఫర్ కంటైనింగ్ మెటీరియల్ అండి. పల్లీలు, తర్వాత ఆముదాలు, నువ్వులు ఏవైతే మనము ఆయిల్ తీసుకుంటున్నామో అది క్యారీ చేయడానికి మాత్రమే ఈ స్టీల్ బౌల్ అనేది ఇచ్చాడండి. బట్ మనకు మొత్తం ప్రెస్ అయ్యేది ఈ వుడ్ మధ్యలోనే ప్రెస్ అవుతుందండి. ఇది వుడ్, మీకు వుడ్ మధ్యలోనే ప్రెస్ అవుతుంది. అండ్ ఆర్పిఎం కూడా చాలా తక్కువగా ఉంటుంది. దీనివల్ల oils అనేవి ఎలాంటి హీట్ ఎక్కవు. సో చక్కగా ఎద్దుగానుగ తర్వాత ఇది మనము యూజ్ చేయొచ్చండి. ఎద్దుగానుగలు పెట్టాలంటే అందరికీ పాసిబిలిటీ ఉండదు. అండ్ ఆయిల్ ఎక్స్ట్రాక్షన్, ఆయిల్ కూడా చాలా తక్కువ వస్తుంది. పర్ డే మనకి 15 to 20 litres ఒక గానుగకు, ఒక ఎద్దు గానుగకు మాత్రమే వస్తుంది. సో దీంతో మనకి 30 లీటర్స్ అయితే పర్ డే తీసుకోవచ్చండి. మీరు జస్ట్ కస్టమర్స్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, గానుగ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఆయిల్ అనేది వచ్చే ఆయిల్ అనేది మెషిన్ లో నుంచి వచ్చే ఆయిల్ హీట్ అవుతుందా లేదా అనేది ఒక్కటి చెక్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వకుండా ఉంటే మీకు ఆయిల్లో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా అందులోనే ఉంటాయండి. అలాంటి oils use చేయడం వల్ల మన హెల్త్ కి అయితే చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. సో ఆముదాలు అనేవి చక్కగా క్రష్ అవుతున్నాయండి. మనం లిటిల్ బిట్ వాటిని వేడి చేసాం కాబట్టి అవి చక్కగా టక్ టక్ మని సౌండ్ కూడా వస్తుంది, మీరు వినొచ్చు. ఆముదం రావడం స్టార్ట్ అయింది చూడండి. ఆముదం ఇలా తిక్కుగానే ఉంటుందండి. చూడండి, చక్కగా నీట్గా ఈ గానుగలు మనకి ఆముదం గింజలు ప్రెస్ అయినాయి. ప్రెస్ అయిన తర్వాత మనకి ఆయిల్ అనేది వస్తుంది. ఆయిల్ అనేది ఇలా తిక్కుగానే ఉంటుందండి. సో ఇలా వచ్చిన తర్వాత ఈ ఆముదము, ఇది పచ్చాముదం అంటారండి. ఈ పచ్చాముదము డైరెక్ట్ గా మనకి ఇంటేక్ తీసుకోవడానికి అండ్ హెయిర్ కి పనికిరాదండి. దీన్ని మళ్ళీ మనము గిన్నెలో వేసి కాగబెట్టడం జరుగుతుంది. సో then ఆ ఆముదాన్ని వంట ఆముదం అంటారు. ఆ ఆముదం అనేది మనకి ఉపయోగపడుతుందండి. సో ఈ ఆముదం నూనె ఈ రోజుల్లో కాదండి, పురాతన కాలం నుంచి చాలా మంది ఎక్కువగా మన ట్రెడిషనల్ ఆయిల్ లాగా యూజ్ చేయడం జరుగుతుందండి. సో పూర్వము ఈ ఆముదం నూనెనే వంట నూనె కింద కూడా ఉపయోగించే వాళ్ళండి. పుట్టిన బిడ్డకు కూడా బిడ్డ పుట్టగానే వెంటనే నాలుక మీద ఆముదం చుక్కలు వేసేవాళ్ళు. చక్కగా పాలన్నీ డైజెషన్ అయ్యి మంచిగా వాళ్ళకి పొట్టంతా సాఫ్గా ఉండడానికి ఆముదం అనేది ఉపయోగించే వాళ్ళండి. సో ఈ ఆముదం నూనె ఉపయోగించడం వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు కూడా బాగా తగ్గుతాయండి. యాక్చువల్గా జాయింట్ పెయిన్స్ అనేవి ఒంట్లో వాతం చేయడం వల్ల ఎక్కువగా వస్తుంటాయి. కాబట్టి మనం కడుపులో ఇంటేక్ తీసుకున్నప్పుడు ఈ వాతం అనేది అరాయించి మనకి జాయింట్ పెయిన్స్ అనేవి చక్కగా తగ్గుతాయి. అండ్ మోకాళ్ళ పైన కూడా ఈ ఆముదం నూనెని కొద్దిగా వేడి చేసి మనము చక్కగా మర్దన చేసుకుంటే ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి చాలా బాగా తగ్గుతాయండి. అండ్ వింటర్లో స్కిన్ ప్రాబ్లమ్స్తోని డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఎక్కువగా స్కిన్ మొత్తం డ్రై అయిపోయి ఎక్కువగా బాధపడుతుంటారు. సో ఈ మనకి ఆముదం నూనెతో మనము ఆముదం నూనె అండ్ బాదం నూనె రెండు చక్కగా మిక్స్ చేసి మర్దన చేసుకోవడం వల్ల మనకి స్కిన్ అనేది చాలా తేమగా ఉంటుంది అండ్ బ్రైటనింగ్ అవుతుందండి. అండ్ కంటి ఆరోగ్యాన్ని కూడా ఈ ఆముదం నూనె అనేది చాలా బాగా మెరుగుపరుస్తుందండి. పూర్వం బిడ్డ పుట్టగానే చక్కగా స్నానం చేయించేటప్పుడు ఆముదాన్ని కంట్లో, చెవిలో వేసి ఆ ఆముదం నూనెతో చక్కగా బిడ్డకి మసాజ్ చేసిన తర్వాత స్నానం చేయించే వాళ్ళండి. కళ్ళు డ్రైనెస్ అనేది తగ్గి కళ్ళు అనేవి చాలా మాయిశ్చరైజింగ్గా ఉంటాయి. కళ్ళలో నీరు కారడము, తర్వాత కంటి చుట్టూ ఉన్నటువంటి వాపు అండ్ డార్క్ సర్కిల్స్ కూడా చక్కగా తగ్గుతాయండి. సో ఈ ఆముదం నూనెని ఇలా ఫ్రెష్గా పట్టినటువంటి ఆముదం నూనె నమ్మకంగా తీసుకున్న తర్వాత మనం కంట్లో కూడా దీన్ని వేసుకోవచ్చండి. అండ్ ఈ ఆముదం నూనె కడుపులోకి తీసుకోవడం వల్ల మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది చక్కగా తగ్గుతుంది. అండ్ గుండె జబ్బులు అండ్ విష జ్వరాలు, మూత్ర సంబంధిత రోగాలన్నీ కూడా ఈ ఆముదం నూనె ఉపయోగించడం వల్ల చాలా బాగా తగ్గుతాయండి. అండ్ ఈ ఆముదం నూనె ఇంటేక్ తీసుకున్నప్పుడు శరీరంలో ఉన్నటువంటి విషతుల్యాలన్నిటినీ కూడా ఈ ఆముదం నూనె అనేది బయటికి పంపిస్తుందండి. అండ్ ఈ ఆముదం నూనె హెయిర్కి అయితే చక్కగా వరల్డ్ వైడ్గా హెయిర్కి దీన్ని ఉపయోగిస్తున్నారండి. ఈ ఆముదం నూనె అండ్ కొబ్బరి నూనె రెండు కూడా సమపాలలో తీసుకొని మనము స్కాల్ప్కి మసాజ్ చేసుకొని ఒక 2 అవర్స్ తర్వాత హెడ్ బాత్, హెయిర్ వాష్ చేసుకున్నట్లయితే మనకి చుండ్రు సమస్యలు కానీ, తర్వాత స్కాల్ప్ డ్రైనెస్ కానీ ఇవన్నీ తగ్గి జుట్టు చిట్లిపోవడము ఇలాంటి సమస్యలు అన్నీ తగ్గి జుట్టు చక్కగా ఒత్తుగా అండ్ నల్లగా తయారవుతుందండి. అండ్ గ్రోత్ కూడా చాలా బాగా ఉంటుంది. సో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ ఆముదం నూనెను అందరం చక్కగా ఉపయోగించుకోవచ్చండి. ఇదంతా మనము గానుగ నుంచి తీసినటువంటి పచ్చాముదం అండి. ఈ పచ్చాముదాన్ని మనము ఇప్పుడు ఈ గిన్నెలో వేసి వేడి చేద్దాం.
ఆముదం అంతా అయిపోయినట్టేనండి. చూడండి, చక్కగా ఇలా మొత్తం నొరగా అనేది పైకి వస్తుంది. ఇంకా తయారైపోయినట్టే ఆముదం. మనకి అడుగంటకుండా ఎక్కువసార్లు కలుపుతూ ఉండాలండి. వదిలేస్తే వెంటనే అడుగు అనేది అంటుతుంది. అడుగంటితే ఆముదం మాడుతుంది, బాగుండదండి. సో ఈ ఆముదాన్ని మనము వడగట్టిన తర్వాత ఇలా బాటిల్స్లో ఫిల్ చేయడం అనేది జరుగుతుందండి. ఈ ఆముదం అనేది ఇది మనకు హాఫ్ లీటర్ బాటిల్లో మనం ఫిల్ చేసుకున్నాము. దీని ప్రైస్ వచ్చేసి మనకి హాఫ్ లీటర్ 300 రూపీస్ అండి. లీటర్ 600 రూపీస్ అనేది ఉంటుంది. మనకి 100 ml, 200 ml, half litre and litre bottles అవైలబుల్గా ఉన్నాయండి. సో మన 2 బ్రాంచెస్లో ఈ ఆముదం అనేది అవైలబుల్గా ఉందండి. సో బయట ప్రాంతాల వాళ్ళు అంటే అదర్ డిస్టిక్స్ వాళ్ళు మనకి ఆముదం కోసము అయితే మనము ఆర్టీసీ కార్గో ద్వారా అయితే పంపించడం జరుగుతుందండి. Thank you.